Masula Fest twenty twenty-five, June sixth, seventh, eighth, Manginapudi Beach, Machilipatnam, Gateway of Amaravati.
Nellore జిల్లా వింజమూరులోని స్థానిక వైఆర్ జూనియర్ కాలేజీ ప్రాంగణంలో శంకర నేత్రాలయ కంటి వైద్య శిబిరాన్ని సేగు సుబ్బారావు, నిర్మలాదేవి దంపతులు ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ విచ్చేసి నిర్వాహకులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి శిబిరాన్ని ఆయన సందర్శించారు. పేదలకు అందించే వైద్య సేవల్ని డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే కాకర్ల మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గంలో పేదలకు వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం ఎంతో శుభ పరిణామమన్నారు. ఐదు రోజుల పాటు జరిగే ఈ వైద్య శిబిరాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. శిబిరం ఏర్పాటు చేసిన నిర్వాహకుల్ని ఆయన కొనియాడారు. భవిష్యత్తులో మరెన్నో సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో professor Y V Ramireddy, retired D M and H O Masilamani, sarpanch Srujana, convener Raghunathareddy తదితరులు పాల్గొన్నారు.
మీరు కొంచెం వెనక్కి రండి అన్న, మొబైల్ కొంచెం వెనక్కి రండి. ఓకే.
ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర.
కోరుకుంటున్నాను. పద్మనాభం గారు, ప్రిన్సిపాల్, వైఆర్ జూనియర్ కళాశాల. మన ఫార్మాలిటీస్ రిజిస్ట్రేషను.
సతీష్ ఎన్ఆర్ఐ యుఎస్లో ఉంటాడు. తను చూపెట్టిన చొరవ ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతూ ఉంది. శంకర నేత్రాలయ I camp అనేది దాదాపుగా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా, తెలంగాణ కానీ తెలుగు రాష్ట్రాల్లో రెండు చోట్ల కూడా వాళ్ళు I camps నిర్వహిస్తూ ఉంటారు. వారి హెల్త్ కేర్ స్టాఫ్ కి, డాక్టర్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గం దాదాపుగా రూరల్ ఏరియా ఉన్న నియోజకవర్గంలో ఎనిమిది మండలాల నియోజకవర్గంలో మీరు వచ్చి క్యాంపులు పెట్టడం, అలాంటి దానికి ఇక్కడి నుంచి బయటికి వెళ్ళి సెటిల్ అయిన ఎన్ఆర్ఐలు అవ్వచ్చు, నాలుగు రూపాయలు సంపాదించుకున్న ప్రతి వారు కూడా ఎంతో కొంత మన ఉదయగిరి నియోజకవర్గానికి చేస్తా ఉన్నారు. మొదటి నుంచి కూడా నేను వచ్చినప్పటి నుంచి కూడా అబ్జర్వ్ చేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరికి కూడా ఎంతో కొంత మన సొంత ప్రాంతానికి చేయాలనేది ఉంది, ఆ తపన ఉంది. అలాగే వారు ఆ దంపతులు ఈరోజు చూపెట్టిన చొరవ మనవడి ద్వారా ఈ కార్యక్రమం చేయడం అనేది చాలా గొప్ప విషయం. వింజమూరులో వారికి నా కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుకుంటా ఉన్నాను. ఇంకా కూడా ముందు ముందు కూడా మీరు ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే గుడికి కూడా ఈ రోజున ఆయన విరాళం ఇవ్వడం జరిగింది.
గుడులు కానీ, లేకపోతే బడులకి కానీ, లేకపోతే హెల్త్ పరంగా కానీ ఎన్నో ఎన్నో సంస్థలు ముందుకు వస్తున్నాయి. ఎన్నో ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ ఇక్కడి నుంచి మనకు బయటకు వెళ్ళి సంపాదించుకున్న ఎంతో మంది దీన్ని నిర్వహిస్తూ ఉన్నారు. వీరు చెప్పిన దాన్ని బట్టి శంకర నేత్రాలయ ఈ I camp దాదాపుగా ఐదు రోజులు ఓపీ ఓపీ ఉంటుంది. రోజుకు ఒక వంద మందిని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ రోజు వారు చెప్పినట్టు దాదాపు రెండు వందల మంది వచ్చామంటున్నారు. అలా వచ్చినా కూడా ఒక ఐదు రోజుల్లో ఒక ఐదు ఆరు వందల మంది లేదంటే ఏడు వందల మంది అయినా కూడా ఆ నెక్స్ట్ ఫైవ్ డేస్లో వాళ్ళ టార్గెట్ ఒక వన్ ఫిఫ్టీ ఆపరేషన్స్ చేయాలని వాళ్ళ బస్సులు కూడా ఇక్కడికే తీసుకొచ్చామని చెప్తున్నారు. జనరల్గా ఆపరేషన్స్ మనం ఇక్కడ I camp మనం నేను చేసినప్పుడు కానీ I camp చేస్తే నెల్లూరుకి పంపించి చేయించేవాళ్ళం. వాళ్ళు బస్సులు కూడా ఇక్కడికే తీసుకొచ్చామని చెప్తున్నారు. దానికి పేషెంట్లు కూడా కొంత భారం తగ్గుతూ ఉంది వెళ్ళేదానికి. దయచేసి కొద్దిగా కేర్ఫుల్గా ఈ ఎవరైతే ఈ శంకర్ నేత్రాలయ డాక్టర్స్ ఉన్నారో, తర్వాత ఆర్గనైజర్స్ ఉన్నారో కొద్దిగా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయండి. ఈ ఆపరేషన్స్ అనేది అది కొద్దిగా మనం సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి మనం. అదొక్కటి నేను వాళ్ళకి మనవి చేస్తా ఉన్నాను. అలాగే ఈ ఈ పది ఈ ఐదు రోజుల్లో కూడా వాళ్ళకి క్లియర్గా డైరెక్షన్ ఇవ్వండి. ఎందుకంటే ఇక్కడ అందరూ పేదవాళ్ళు, వాళ్ళకి ఏమి సరిగా అర్థం కాదు, మనం చెప్పిన అర్థం కాదు. వాళ్ళని సరిగా గైడ్ చేసిన వాలంటీర్స్ కూడా ఉన్నట్టున్నారు కదండి, మీకు వాలంటీర్స్ కూడా బాగానే ఉన్నారు. వాల వాలంటీర్స్ కానీ టీచర్స్ కానీ. ఒకటి ఏంటంటే గొప్ప విషయం ఇక్కడ నేను వింజమూరులో అబ్జర్వ్ చేసింది, ఈ జూనియర్ కాలేజ్ అవ్వచ్చు, పక్కనున్న హై స్కూల్ అవ్వచ్చు, అక్కడ ఉన్న అధ్యాపకులు అవ్వచ్చు, దాదాపుగా ఇక్కడ ఉన్న టీచర్స్ అందరూ కూడా ఉదయగిరి నియోజకవర్గంలో ముఖ్యంగా వింజమూరులో ఎంతో సేవ చేస్తూ ఉంటారు మన సొసైటీకి. అధ్యాపకులు వారు చేసే పని వాళ్ళు చేస్తానే ప్రతి ఒక్క కార్యక్రమంలో ఇటువంటి కార్యక్రమం ఏం జరిగినా కూడా మేము ముందున్నామని చెప్పి వాళ్లే భుజం మీద వేసుకొని దాన్ని నిర్వహించడం జరుగుతుంది. వారికి ప్రత్యేకంగా నా అభినందనలు. చాలా యాక్టివ్ టీచర్స్ గ్రూప్ ఉంది ఇక్కడ, ఉపాధ్యాయులు, వారికి ప్రత్యేకంగా నా నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ఇతర మండలాల్లో కూడా ఇంకా చాలా యాక్టివ్గా ఉన్నారు. ఈ శంకర నేత్రాలయ I camps ఇంకా ఫ్యూచర్లో కూడా మనం ఇంకా పెట్టబోతా ఉన్నాం. మనం మన ట్రస్ట్ నుంచి కానీ లేకపోతే గవర్నమెంట్ నుంచి కానీ, తర్వాత మన ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం ద్వారా కానీ ఇంకా కూడా మన టార్గెట్ ఈ నాలుగేళ్లలో దాదాపుగా అందరికీ ఎవరికైతే ఆపరేషన్స్ అవసరమైందో I eye operations వారందరికీ కూడా I operations అన్ని కంప్లీట్ చేయాలి, ఐ సమస్యలన్నీ తీర్చాలనేది టార్గెట్గా పెట్టుకొని ముందుకు వెళ్తున్నాం. ఆ భాగంలో ఇటువంటి ఐ క్యాంపులు సతీష్ లాంటి వారు ముందుకు వచ్చి ఇటువంటి చేస్తున్నప్పుడు వాళ్ళని మనం అప్రిషియేట్ చేయాలి. వారికి మరొకసారి అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆనం వంశంలో రాజసం, సింహపురి రాజకీయానికి మణిహారం, ప్రజా సేవకు నిరంతరం, ప్రజల మధ్యే ఆనం తరం తరం.
ఆనం వెంకటరెడ్డి ఒక చరిత్ర కాదు, చరిత్ర పుటల్లో ఆయన ఓ సువర్ణాధ్యాయం. ఆనం కుటుంబానికి సేవా నిరతిని నేర్పిన బీజాక్షరం. మంత్రిగా రాష్ట్ర రాజకీయాలను శాసించిన ఘనుడు. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి తండ్రి గారు కీర్తిశేషులు శ్రీ ఆనం వెంకటరెడ్డి గారి విగ్రహ పునః ఆవిష్కరణ తేదీ జూన్ ఎనిమిది ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు. స్థలం ఆనం వెంకటరెడ్డి సెంటర్, రామలింగాపురం, నెల్లూరు. పై కార్యక్రమానికి అందరికీ ఇదే మా స్వాగతం.